మరనాత. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము జనవరి నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనము. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడొకడైనను ఉండడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కోరవు నీవు కావలసినవి ఊరకనే ఇచ్చెదనన్న దేవునిని ఆరాధిస్తున్న మనకు అడగకపోయినా ఐశ్వర్య ధన ఘన ఘనతలతో నింపి పోషిస్తానని, ఎత్తైన స్థలములో నిలుపుతానని సర్వశక్తుడైన దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన బిడ్డలకు ఏది అవసరమో ఎరిగిన యేసయ్యను నమ్ముకున్న వారముగా, ఆశ్రయించిన వారముగా ఉచితముగా ధారాళముగా దయచేయవాడై ఉన్నాడు. అప్పుల బాధలతో, కోర్టు కేసులతో, ఆర్థిక ఇబ్బందులతో, నిందలతో, అవమానములతో, దుఃఖములతో, అనారోగ్యములతో, ఉపాధి ఉద్యోగ పోషణ లేమితో, ఏ పని తలపెట్టినా నిరుత్సాహమే. ఇటువంటి ఏ శత్రుదాడి అయినా ఇవన్నీ ఒక్కదారిలో వచ్చినవి ఏడు దారుల్లో తరిమి కొట్టి దిక్కుతోచని స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోనికి నిలుపువాడై ఉన్నాడు మనల్ని సంరక్షించే యేసుక్రీస్తు. నేడు ఇచ్చిన వాక్య వాగ్దానము నీవు కోరకపోయినను అడగకపోయినను ఐశ్వర్య ధన ఘనతలను సమృద్ధిగా అనుగ్రహిస్తానని సెలవిస్తున్నాడు. మరి ఎందుకు దిగులు? అప్పుల భారం మాయమైపోతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఆరోగ్యమైన ఐశ్వర్యం సమృద్ధిగా లభిస్తుంది, విచారములు దుఃఖములు తరిమివేయబడి ఘనతలు వస్తాయి, ప్రతి పనిలో విజయం సాధిస్తాము. మన పిండి పిసికే తొట్టి సమృద్ధి అయిన దీవెనలతో నింపబడుతుంది. కావున ఆయనను ప్రార్థించి పొందుదాము, దేవుని యందు సాక్షులుగా నిలబడదాం. ఈ వాగ్దానంతో ఫలము ఫలితము పొంది యేసుక్రీస్తు నామమున ఆశీర్వాదముతో నింపబడే ధన్యతలను దేవాది దేవుడు మనకెల్లరకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన. ఐశ్వర్య ధన ఘనతలను నీ దక్షిణ హస్తం నుండి మాకై కురిపించుచున్న మా క్రీస్తు ప్రభువా, నేటి బుధవారం దినమున ఈ వాక్య వాగ్దానంతో మేము అడగకపోయినను మాకు ఐశ్వర్య ధన ఘనతలను ఇచ్చుదునని, తద్వారా గొప్ప చేయుదునని వాక్కు ద్వారా మాట్లాడినందుకు మీకు వందనములు చెల్లించున్నాము. అందరికంటే ఉన్నతముగా నిలిపి మా వంటి వాడు ఎవరునూ ఉండరని, కేవలము నన్నే గొప్పగా ఉన్నత స్థితిలో నిలుపుదునని నీవు ఇచ్చిన హెచ్చింపుకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. సంతోషము పరిపూర్ణమగునట్లు మా ప్రార్థనలు నెరవేర్చమని, అట్టి నెరవేర్పును అందుకోగల గొప్ప స్థితిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
నేడు పెళ్లి రోజు, పుట్టినరోజులు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములను అనుగ్రహించి మాకు కావలసిన ఈవులనన్నీ నూరంతులుగా కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మనకు తన ఐశ్వర్య ధన ఘనతలను ఉచితముగా అనుగ్రహించుదునన్న యేసుక్రీస్తు యొక్క కృపలను నిరంతరము నూరంతలుగా కుమ్మరించును కాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. మహామహుడవని నిన్ను గలమెత్తి కొనియాడేదన్, మహోన్నతుడవని నీ మహిమను నే చాటేదన్. ఆపత్కాలములో నమ్మదగిన నజరేయుడా, ఆశ్చర్య కార్యములు జరిగించు అద్వితీయుడా.